హాయ్ అండి, అందరికీ welcome. JBK cooking వ్లాగ్స్కి welcome. ఈరోజు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి కేఎఫ్సి స్టైల్లో చికెన్ పాప్కార్న్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే తయారు చేస్తున్నాం. ఇది వచ్చేసి చికెన్ అండి, నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. చికెన్ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, అలాగే కొన్ని బోన్స్ కూడా తీసుకున్నాను. మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, అదే అలాగే సాల్ట్ అండి. మీ ఇష్ట సాల్ట్ అనేది ఏంటంటే ప్రతి దాంట్లో వేస్తాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, కారం కూడా వేసాం కదా. ఇప్పుడు వచ్చేసి టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అనేది ఏంటంటే మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇది నానపెట్టుకోవాలండి, ఒక టూ అవర్స్ అనేది నానపెట్టుకోండి. మీకు టైం ఉందనుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసైనా అప్పుడు చేయండి. టైం లేదనుకుంటే టైం ఉంటే టూ అవర్స్ అలా పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బాధ లేదు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే. బట్ ఏంటంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే పెట్టాను. టూ అవర్స్ అనేది బయట పెట్టేసాను. ఇలాగనేది మసాలా అనేది ఆ ముక్కలకి అనేది చాలా బాగా పట్టించాలండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకోండి. చేసి అస్సలు ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఈ పిండి కలపటంలోనే ఉంటుందండి దీని టేస్ట్ అనేది. నేను ఇప్పుడు ఒక కప్పు మైదా తీసుకున్నాను, దానికి ముప్పావు కప్పు అనేది కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇందులో కూడా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలి. ఈ పిండి అనేది ఎలా కలుపుతామో అలాగే మన చికెన్ కేఎఫ్సి స్టైల్ అనేది వస్తుందండి. కొంచెం మిస్టేక్ అయినా ఏమవుతుందంటే ఆ టేస్ట్ అనేది రాదు. ఇది ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పౌడర్ యాడ్ చేశాను. ఇది వచ్చేసి ఆనియన్ పౌడర్ అంటారు కదా, ఇవి ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇది ఏంటంటే జింజర్ గార్లిక్ పౌడర్ అండి. ఇది కూడా మీ ఆప్షనలేనండి, ఎందుకంటే ఇంట్లో ఉంది కాబట్టి వేసాను, అందరి దగ్గర ఉండదు కదా. ఇది కూడా మీ ఆప్షన్ అండి. ఇది వచ్చేసి ఏమంటారంటే ఇప్పుడు పిజ్జా మీద మన కేఎఫ్సి మీద పైన చల్లుతారు కదా, అదండి క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆ ఫ్లెక్సెస్ అనేవి కూడా నేను యాడ్ చేశాను. అదంటే మీ ఆప్షనల్. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అండి. ఇది వచ్చేసి గరం మసాలా, వచ్చేసి చికెన్ మసాలా అనేది యాడ్ చేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అనేది చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోండి. ఆ మసాలాలన్నీ ఆ పిండిలో అనేది కలిసిపోవాలన్నమాట, ఉండలు లేకుండా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు రెండు గుడ్లు తీసుకున్నాను నేను. మీకు మ్యాక్సిమం రెండు మూడు గుడ్లు పడతాయండి, ఎగ్ చికెన్ క్వాంటిటీ బట్టి ఉంటుంది. ఇందులో కూడా రెండు ఎగ్స్ తీసుకున్నాను నేను. రెండు ఎగ్స్ తీసుకొని కొట్టి ఒక గిన్నెలో పెట్టుకోవాలి కలిపి. ఇలా గుడ్లు అనేది కలిపేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్, చికెన్ మసాలా, మిరియాల పౌడర్ వేసి కలిపేసి పక్కన పెట్టుకోండి. ఉప్పు కూడా కొంచెం వేసుకోండి. ఇది ప్రాసెస్ పెద్దగా ఉంటుంది, మనం చేస్తే టేస్ట్ అనేది ఉంటుంది. ఇంట్లో చేసుకొని తినటం వల్ల అంటే హెల్దీ కదా. బయట వెళ్ళి సిక్స్ సెవెన్ థౌజండ్ రూపీస్ పెట్టి కొనుక్కున్నా కానీ రాని టేస్ట్ మనం చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇలా చికెన్ ముక్కల్ని నానబెట్టుకున్నాం కదా, ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం పైన అలా చల్లేయండి, ఎందుకంటే ముందే కలపకూడదు, మనం వేసుకునేటప్పుడు చేయాలి. ఇప్పుడు ముక్కల్ని ఒక్కటి ఫస్ట్ మన పిండిలో అనేది అద్దాలండి. ఇదేంటంటే కుకింగ్ చేసేటప్పుడే చేయాలి, ముందే చేయకూడదు. ఎందుకంటే నానిపోయి అది మనం ఏమంటారంటే ముక్క ఇలా అయిపోతుంది అనమాట. అలా చేసేసి ఇప్పుడు ఎగ్లో మనం ముంచాలన్నమాట. ఎగ్ మొత్తానికి ఆ ముక్క మొత్తానికి అనేది ఫ్లేవర్ పట్టించాలన్నమాట. ఆ ఎగ్ సొన అంతా అనేది పట్టించిన తర్వాత మళ్ళీ పిండిలో వేసుకోవాలి. మళ్ళీ పిండిలో వేసేసి మొత్తం పిండిని ఆ ముక్క అంతా పిండికి అలా పట్టించేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది ఎంపటినే చేసేసుకోవాలి. అలా చేసి ముందే పెట్టుకోకూడదు, ఎందుకంటే ఇది ఎంపటినే చేసేది కాబట్టి నానితే ఏమవుతుందంటే ముక్కకి అంటుకుపోయి ఆ టేస్టు ఆ ఫ్లేవరు మన కేఎఫ్సి స్టైల్లో ఆ పొరలు పొరలుగా వస్తుంది కదా, అది అనేది రాదనమాట. మనం అప్పటికప్పుడే చేసుకుంటేనే ఈ ప్రాసెస్ అనేది వస్తుంది. అవునా? అన్నిటికీ అలా చేసేసి ఒక పక్క కడాయి పెట్టేసుకొని హీట్ చేసేసుకోండి. ఎందుకంటే కడాయి పెట్టుకొని హీట్ చేసుకుంటేనే కదా వెంపటిని అందులో డిప్ చేసేయచ్చు అన్నీ. నేనేంటంటే అన్నీ ఫస్ట్ సారి ఎగ్లో ముంచి పక్కన పెట్టి రెండో టైము మొత్తం వేస్తున్నాను. దీనికి ఒకరు హెల్ప్ తీసుకున్నా పర్లేదు మీకు, ఎందుకంటే ఇలా పొరలు పొరలుగా వస్తేనే కదా కేఎఫ్సి స్టైల్లో ఉంటుందన్నమాట. ఇలా నేను ఒక్కొక్కటి ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ ముందే పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకున్నవన్నీ మనకు పిండి అనేది లైట్గా ఇలా షేడ్ చేయండి. షేడ్ చేస్తేనే ఆ పొరలు అనేది వస్తుందన్నమాట. ఇలా మేము చేసుకొని హెల్ప్తో చేశానండి. నేను కూడా ఒక్కదాన్ని చేయలేను కదా. అది చూసారు కదా, అలా పొరలు పొరలుగా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఓన్లీ లై ఓ డ్రై ఫ్రై అయిపోకూడదు. కేఎఫ్సి ఎప్పుడైనా సరే ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చేయకూడదు, ఓన్లీ లైట్గా వస్తే సరిపోతుంది. మీడియం సైజులో పెట్టండి. మనం ఫ్రై చేసేటప్పుడు మీడియం సైజులో పెట్టి అలా వేసుకోవాలి. మీకు ఎప్పుడైనా కేఎఫ్సి స్టైల్ రావాలంటే ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎంతో టేస్టీగా వస్తుంది. మరి గోల్డ్ కలర్ వచ్చేలాగా చేయొద్దు, మీడియం గోల్డ్ వచ్చేలాగా అలా ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకున్న ముక్కలన్నిటిని చక్కగా అన్నిటికీ నేను అద్ది పెట్టేసుకున్నామండి. హెల్ప్తో తీసుకోండి, చక్కగా త్వరగా అయిపోతుంది. ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, బట్ ఏంటంటే టేస్ట్ అనేది కేఎఫ్సి స్టైల్ వస్తుంది. దీనికి సాస్ కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసేసుకున్నాను, ఒక్కొక్కటి అన్నీ ఫ్రై చేసేసుకున్నాము. చేసుకున్న తర్వాత చూస్తారు కదా, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బయటికి వెళ్ళిపోయి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెట్టి కొనుక్కు తినే కన్నా ఇలా ఒక హాఫ్ కేజీ తెచ్చుకుంటే చాలా బాగుంటుందండి. ఇంట్లోనే కూర్చొని చక్కగా టీవీ సినిమా చూసుకుంటే ఇలాగ ఒక టైం సండే రోజున చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ అయిపోయినవి. ఇవన్నీ తీసేసుకొని మనము ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది కేఎఫ్సి పిజ్జాలు ఇవే కదా. ఈసారి హోమ్ మేడ్ పిజ్జా చేసినప్పుడు కూడా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేసుకుంటే లాంగ్ వీడియోలు అనేవి మనం అప్లోడ్ చేసినప్పుడు మీకు రీచ్ అయిపోతాయి. మనం ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసేసుకుందాము. ఇలా ఎంతో రుచి టేస్టీగా ఉండే ఇంట్లో చేసుకునే కేఎఫ్సి చికెన్ పాప్కార్న్ అంటాము మేము. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లాంగ్ వీడియోకి సపోర్ట్ చేయండి. Thank you your support.